కూటమి గెలుపు కేవలం పార్టీలదే కాదు అని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల గెలుపని అన్నారు టీడీపీ తిరుపతి పార్లమెంటు ప్రధాన కార్యదర్శి వేనాటి సతీష్ రెడ్డి. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట టీడీపీ కార్యాలయంలో జిల్లా బీసీసీఎల్ అధ్యక్షుడు చిట్యాటి పెరుమాళ్లు ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సతీష్ రెడ్డి మాట్లాడుతూ, కూటమి గెలుపు ప్రజలు సృష్టించిన రాజకీయ సునామీ అని, నియోజకవర్గంలో విజయశ్రీ గెలుపు కోసం పార్టీ శ్రేణులు గట్టిగా కృషి చేశారని, గత 5 సంవత్సరాలు సూళ్లూరుపేట నియోజకవర్గంలో టీడీపీ నాయకులను వైసీపీ పార్టీ ఎంతగానో ఇబ్బంది పెట్టి కేసులు పెట్టినా అన్నింటికీ నిలబడి పార్టీ గెలుపు కోసం కష్టపడి విజయశ్రీని భారీ మెజారిటీతో గెలిపించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. విజయశ్రీ గెలుపులో భాగస్వామ్యమైన టీడీపీ మాజీ మంత్రి పరసారత్నంకి టీడీపీ ఎప్పటికీ రుణపడి ఉంటుందని ఆయన తెలిపారు.
Telugu Desam party, Janasena, BJP NDA కూటమిగా అవతరించి నిన్నటి రోజున సాధించిన విజయం కేవలం పార్టీలది మాత్రమే కాదు, యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలది. ఎందుకనంటే 5 సంవత్సరాలు రాక్షస పాలనలో నలిగిపోయి ఏం చేయాలో దిక్కుదోచకుండా అయోమయమైన పరిస్థితుల్లో నిన్నటి రోజున బ్యాక్ టు బ్యాక్ సునామీ. సహజంగా రాజకీయంలో 15 సంవత్సరాలకో 20 సంవత్సరాలకో ఒకసారి రాజకీయ సునామీ వస్తుంది, అబ్నార్మల్ మెజారిటీస్ రావడం. కానీ ఈసారి 5 ఏళ్లకే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా బ్యాక్ టు బ్యాక్ సునామీ. ఎంతటి సునామీ అని అంటే, పోయినసారి 151 వైఎస్ఆర్సీపీ గెలిస్తే అందరూ నోరు ఎల్లబోసుకున్నారు, ఇదేంద్రా నాయన ఇంత మెజారిటీ, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మెజారిటీ అధికారంలోకి తెచ్చే అంత పరిస్థితి వచ్చింది అని. కానీ ఈసారి ప్రతిపక్ష పార్టీగా మిగులుతుంది వైసీపీ అని భావించేదానికి కూడా అవకాశం లేకుండా తీర్పిచ్చారు. ఈ తీర్పుని మేము స్వాగతిస్తున్నాం. ప్రత్యేకంగా సూళ్లూరుపేట నియోజకవర్గంలో నెలవల విజయశ్రీ గారిని అభ్యర్థిగా అనౌన్స్ చేసినప్పటి నుంచి సూళ్లూరుపేట తెలుగుదేశం పార్టీ కుటుంబీకులందరూ, నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, వాళ్ళందరూ కూడా అలుపెరగకుండా, రే అనకుండా పగులు అనకుండా పార్టీ కోసం, పార్టీ విజయం కోసం అందరూ అహర్నిశలు కష్టపడి శ్రమించారు.
2019 తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత ఈ 5 సంవత్సరాలు వైసీపీ పాలనలో సూళ్లూరుపేట నియోజకవర్గంలో తెలుగుదేశం కుటుంబీకులు అనేక రకమైన ఇబ్బందులు ఎదుర్కొని, కేసులు పెట్టించుకొని, కొన్ని దగ్గరలో వాళ్ళ పొలాలు, వాళ్ళ ఇళ్ళు ఇబ్బందులకు గురి చేసుకొని, అయినా పర్వాలేదు తెలుగుదేశం పార్టీ మా ఊపిరి అని చెప్పి కష్టపడి, ముఖ్యంగా మున్సిపల్ ఎలక్షన్స్లో కానీ, పంచాయతీ ఎలక్షన్స్లో కానీ, మిగతా లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా ఆ రోజు కూడా వాళ్ళ శక్తి కొద్ది పోరాడి ఆ రోజు జయం సాధించిన వాళ్ళందరూ, విజయం సాధించిన వాళ్ళందరూ హనుమంతులుగా ఇంకా కొంచెం బలంతో 2024 సార్వత్రిక ఎన్నికల్లో వాళ్ళందరూ చేసిన కృషి, ఆ రోజు వాళ్ళందరూ పడ్డ కష్టం, పార్టీ కోసం నిలబడ్డ ఆ ఒంటెద్దు పోకడే ఈరోజు ఇంత మెజార్టీ 29,000 పైచీలకు మెజారిటీ తెలుగుదేశం పార్టీకి సూళ్లూరుపేట నియోజకవర్గంలో చేకూరడం జరిగింది. ఆ రోజు 2019 నుంచి ఈ రోజు దాకా తెలుగుదేశం పార్టీకి కష్టం అనుకోకుండా బాధ్యత అనుకొని పనిచేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబీకులు ప్రతి ఒక్కరికి మేము శిరసా వహించి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. వాళ్ళందరి కష్టానికి నేను సూళ్లూరుపేటలో ఎంతో నాయకత్వం లేకపోతే వాళ్ళందరితో పెద్దరికంగా వాళ్ళందరిలో ఒక్కడిగా నన్ను వాళ్ళ కుటుంబీకుడిగా ఆదరించి నాతో పాటు మరియు మా ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం గారితో పాటు మా మాజీ ఎమ్మెల్యే గారు, ఈరోజు రాష్ట్ర ఉపాధ్యక్షులు పరసారత్నం గారితో మిగతా నాయకులు మరియు 8 మండలాల మున్సిపాలిటీల పార్టీ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, పార్టీ కమిటీలు మిగతా అందరితో కలిసి ఈ రోజు దాకా ప్రయాణం చేసి ఈ విజయంలో వాళ్ళందరూ భాగస్వాములైనందుకు వాళ్ళకి ఎల్లవెల్లా నేను రుణపడే ఉంటానని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలుసుకుంటున్నాను. తెలుగుదేశం పార్టీతో విశ్వాసం ఉండారో ఆ విశ్వాసాన్ని నాతో కలిసి పాల్పంచుకొని ఈ ఎలక్షన్లో పనిచేసేదానికి అందరూ కూడా నాకు సహాయపడిన దానికి, ముఖ్యంగా మా కుటుంబం వేనాటి కుటుంబం అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే వేనాటి కుటుంబంగా ఉన్న రోజుల నుంచి 2017లో మా తమ్ముడు పార్టీ మారినా అందరూ మాతో పాటే ఉన్నారు. మొన్న సార్వత్రిక ఎన్నికలకు ముందు ముందు మా చిన్నాన్న వేనాటి రామచంద్రారెడ్డి గారు వైసీపీలోకి మారినప్పుడు మేమందరం కూడా ఒక రకమైన ఆలోచనలో పడ్డాం. ఏందిరా మా పెద్ద ఆయన పార్టీ మారాడే, ఎంతమంది పార్టీకి దూరం అవుతారా ఏంది అనే ఆలోచనలో పడ్డాం. మేమందరం కూడా మాట్లాడుకొని మా ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం గారితో కూడా డిస్కస్ చేసి మా బంధువులు, తెలుగుదేశం పార్టీ కుటుంబీకులందరినీ కూడా నేను పర్సనల్గా దాదాపు చాలా మందిని కలిసి, 3 మండలాల మున్సిపాలిటీలో చాలా మందిని కలిసి నేను వాళ్ళ దగ్గర చెప్పుకున్నాను. అందరూ కూడా నా యందుండి తెలుగుదేశం పార్టీ వైపే మొగ్గు చూపి ఈ ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడిన దానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ మెజారిటీలో వాళ్ళు కూడా భాగస్వాములు అయిన దానికి వాళ్ళందరికీ కూడా నేను రుణపడి ఉంటానని చెప్పి, మా ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం గారు కూడా 3.5 సంవత్సరం ముందు ఆయన్ని ఇన్ఛార్జ్ చేసిన తర్వాత తెలుగుదేశం పార్టీ కోసం 6 మండలాలు 2 మున్సిపాలిటీల్లో ఆయన మార్కు రాజకీయం చేయడంలో కానీ, లేకపోతే ఆయనకి సన్నిహితులుగా ఉన్న పాత కాంగ్రెస్ వారు కానీ వాళ్ళందరినీ కూడా తెలుగుదేశం పార్టీలో కలిపి పనిచేయించుకోవడంలో కానీ, అదేవిధంగా ఈ సమయంలో తప్పకుండా పొగడాల్సిన మనిషి పరసారత్నం. 6 సార్లు ఈ నియోజకవర్గంలో టికెట్ సాధించి ఈసారి టికెట్ రాకపోయినా దాన్ని ఏమి మనసులో పెట్టుకోకుండా మనసు పూర్తిగా పనిచేసి విజయశ్రీ విజయంలో ఆయన ఒక భాగస్వాముడై ఈ వయసులో కూడా ఎర్ర టెండ్లో ఆ ఇసుజు వ్యాన్లో నిలబడుకొని ఏ టైం అనేది కాకుండా ఆహర్నిశలు కష్టపడి ఈరోజు ఆయన ఈ విజయంలో ఒక పెద్ద పాత్ర పోషించాడు. తెలుగుదేశం పార్టీ సూళ్లూరుపేట నియోజకవర్గం ఎల్లవెల్ల ఆయనకు రుణపడే ఉండాలా. ఎందుకంటే 30 సంవత్సరాలు ఉంటే ఆయన ఎమ్మెల్యేగా, ఆయన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఏ రోజు కూడా ఎవరిని ఒక మాట అన్నవాడు కాదు. అనేక కారణాల వల్ల, అనేక సమీకరణ వల్ల ఈరోజు ఆయనకి టికెట్ రాకుండా విజయశ్రీకి టికెట్ వచ్చినా కానీ ఆ కష్టం ఏది మనసులో పెట్టుకోకుండా మనస్ఫూర్తిగా పనిచేసి ఈ విజయంలో ఆయన కూడా భాగస్వాముడైన దానికి మాకు చాలా ఆనందంగా ఉంది. 8 మండల పార్టీ ప్రెసిడెంట్లు, ప్రధాన కార్యదర్శులు, మిగతా అనుబంధ సంఘాలు, మండల కమిటీలు వాళ్ళందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.